Hi friends, welcome to Butterfly Energy Tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ కూడా హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో వేరే వాళ్ళు చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి వాళ్ళు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది ఈరోజు రీడింగ్లో అయితే తెలుసుకోవచ్చు. స్టార్టింగ్ మీ ఎనర్జీస్ అలాగే మీ పర్సన్ ఎనర్జీస్, అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో వాళ్ళ ఎనర్జీస్ కూడా తెలుసుకోవచ్చు. పాస్ట్లో మీకు మరీ ఎక్కువ ఫ్రెండ్స్ అయితే ఉండేవారు కాదని చెప్పి మనకైతే తెలుస్తుంది. తక్కువ ఫ్రెండ్స్ ఉంటారు మీకు. మీరు ఫ్రెండ్స్ అయినా లవ్ అయినా ఏ రిలేషన్ అయినా కూడా మీరైతే చాలా జెన్యున్గా ఉంటారు. నలుగురితో కలిసిపోయే మనస్తత్వం మీది. మీరు ఎక్కడ ఉంటే అక్కడ అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మీరు కోరుకుంటారు. అలాగే మీరు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటారు. మీ మాటలకు అయితే అవ్వచ్చు, ఏదైనా కూడా మీ పక్కన ఉన్న వాళ్ళని అయితే మీరు ఎప్పుడూ కూడా హ్యాపీగా ఉంచుతారు. మీరు ఎంత బాధలో ఉన్నా కూడా పైకైతే కనబడనివ్వరు ఆ బాధని. మీరు ఆ బాధనంతా కూడా మీ లోపలే దాచుకుని పైకి మాత్రం సంతోషంగా ఉన్నట్టయితే నటిస్తారు. మీరు నలుగురితో కలిసిపోయే మనస్తత్వం ఉన్న వ్యక్తి మీరు. మీరు ఎవరినైనా కూడా ఫ్రెండ్షిప్ చేసినా, ఎవరినైనా లవ్ చేసినా కూడా మీరు ఒక్కరే నా లైఫ్లో అన్నట్టయితే మీరు ఫీల్ అవుతారు. ఒక్కరికే మీరు ఇంపార్టెంట్ ఇస్తారు మీ లైఫ్కి అయితే.
బట్ ఎవరైతే మీ రిలేషన్ని దూరం పెట్టి మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో ఆ వ్యక్తితో పాటు మీ సంతోషాన్ని, మీ ఆనందాన్ని కూడా తీసుకువెళ్ళిపోయారు. మీ హ్యాపీనెస్ని అయితే మీకు దూరం చేశారు అని చెప్పి మనకైతే తెలుస్తుంది. తన వెంట మీ ఆనందం అవ్వచ్చు, మీ సంతోషం అవ్వచ్చు, ఏదైనా కూడా తన వెంట అయితే తీసుకువెళ్ళిపోయారు. మీకు బాధను మాత్రమే మిగిల్చారు మీ పార్ట్నర్ అయితే. అంటే మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి మీకు చివరికి బాధను మాత్రమే మిగిల్చి మీ సంతోషాన్ని అంతా కూడా తన వెంట అయితే తీసుకువెళ్ళిపోయారు. మీ సంతోషాన్ని దూరం చేశారు మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారో ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రాలేనంత వరకు కూడా మీ లైఫ్ అయితే చాలా హ్యాపీగా అయితే ఉండేది. ఆ వ్యక్తి ఎప్పుడు మీ లైఫ్లోకి అయితే వచ్చారో అప్పటి నుంచి మీ లైఫ్లో ఉన్న ఆనందం కొంచెం కొంచెం తగ్గిపోతూ పూర్తిగా మీరు బాధలోకి అయితే వెళ్ళిపోయారు. కొంచెం కొంచెం ఆ ఆనందాన్ని అయితే దూరం చేశారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇప్పుడు మీ చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా మీరు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నా, మీరు వాళ్ళ మధ్యలో ఉన్నా కూడా మీరు ఆ హ్యాపీనెస్ని అయితే ఫీల్ అవ్వట్లేదు. ఒంటరిగా చాలా బాధగా అయితే మీరైతే ఉండిపోతున్నారని చెప్పి మనకి తెలుస్తుంది. మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో ఆ వ్యక్తి చేసిన ఆ మోసం నుంచి అయితే మీరు బయటికి రాలేకపోతున్నారు. దాని గురించే మీరు ఆలోచిస్తున్నారు. బట్ మీ పర్సన్ ఎలాంటి వారంటే ఎవరితో మాట్లాడినా కూడా చాలా క్లారిటీ అయితే ఉంటుంది ఆ వ్యక్తికి. అంటే ఎవరితో అయినా మాట్లాడినా లేదంటే ఎవరితో రిలేషన్ చేసినా కూడా మీ పర్సన్కి లాభం ఉంటేనే వాళ్ళతో రిలేషన్ చేయడం కానీ వాళ్ళతో మాట్లాడడం కానీ చేస్తారు అన్నమాట. ఒక విషయంలో చెప్పాలి అంటే మీ పర్సన్ది కమర్షియల్ మైండ్, మనీ మైండెడ్ అని చెప్పాలి. ఎక్కువగా మనీ గురించి ఆలోచించడం, ప్రాక్టికల్గా ఉండడం ఇలాంటివి అయితే చేసే వ్యక్తి. ఈ వ్యక్తి చేసే ప్రతి పనిలోనే కూడా లాభం వెతుక్కుంటారు. లాభం ఉంటేనే ఏదైనా చేయడం, లేకపోతే వాళ్ళతో మాట్లాడడం మానేయడం, వాళ్ళతో రిలేషన్ని బ్రేక్ చేసి వాళ్ళని దూరం పెట్టడం, ఇలాంటివి అయితే చేసే వ్యక్తి మీ పర్సన్ అయితే. మీ పర్సన్ ఎనర్జీ అయితే ఫాస్ట్లో అదే కనిపిస్తుంది. బట్ మీ రిలేషన్ విషయంలో మీ దగ్గరికి అయితే అట్రాక్షన్ తోటే వచ్చారు మీ లైఫ్లోకి. అంటే మీరు అందంగా ఉన్నారు అని చెప్పి మీ లైఫ్లోకి రావడం కానీ, లేదంటే మీరు మనీ విషయంలో తనకి బ్యాలెన్స్డ్గా ఉంటారు అని చెప్పి మీ రిలేషన్లోకి రావడం కానీ జరిగింది పాస్ట్లోనే మీ పర్సన్ అయితే. ఏంటంటే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి తన అవసరాలు అయిపోయిన తర్వాత మళ్ళీ రిలేషన్ని వదిలిపెట్టి దూరంగా వెళ్ళిపోవడం ఇలా అయితే చేస్తారు. తనకి అలా చేయడం పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. తనకి వచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టయితే ఉంటుంది ఇతనికి. అది మేల్ అవ్వచ్చు, ఫీమేల్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. ఈ రిలేషన్లోకి వచ్చానా లేదంటే వెళ్ళిపోయానా, ఇంకా ఇలాగే ఉంటుంది ఈ వ్యక్తికి అయితే. ఎమోషనల్గా ఏమీ ఆలోచించడు, అంతా కూడా కమర్షియల్గానే ఆలోచిస్తాడు, లేదంటే కమర్షియల్గానే ఆలోచిస్తుంది. ఎమోషనల్ అనేది తక్కువ ఉంటుంది. బట్ మీరు పాస్ట్లో ఈ వ్యక్తి గురించి మీరు ఎంతైనా కూడా తెలుసుకునే అవకాశం మీకు ఉన్నా కూడా మీరైతే తెలుసుకోలేకపోయారని చెప్పి తెలుస్తుంది. పూర్తిగా ఈ వ్యక్తిని అయితే మీరు నమ్మారు. మీకు తెలుసుకునే అవకాశం ఉన్నా కూడా అవేమీ పట్టించుకోలేదు పాస్ట్లోని. ఇక్కడ మనకి థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టయితే కనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ అయితే బ్యాలెన్స్ చేసుకోలేక మీ రిలేషన్ అయితే బ్రేక్ చేసినట్టుగా కూడా కనిపిస్తుంది కొంతమంది విషయంలోని. అంటే థర్డ్ పర్సన్ గురించి కొంతమందికి అయితే మీ పర్సన్ వేరే వారి లైఫ్లో నుంచి మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మోసం చేయడం కానీ, లేదంటే మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, ఆ విధంగా మిమ్మల్ని మోసం చేయడం కానీ జరిగింది పాస్ట్లోనే. బట్ మీరు అవేమీ పట్టించుకోలేదు, తెలుసుకోలేకపోయారు మీరు. కొంతమందికి తెలిసినా కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చెయ్యరు అని మీరైతే గట్టిగా నమ్మారు. బట్ ఏది ఏమైనా కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని మోసం చేశారు, మిమ్మల్ని మోసపోయేలాగైతే చేశారని చెప్పి తెలుస్తుంది. ఈ వ్యక్తి ఏంటంటే ఎవరు ఏది చెప్పినా కూడా నమ్మడం అన్నమాట. ఎవరు ఏది చెప్పినా అది నిజమా కాదా అని చెప్పి ఆలోచించకుండా అవన్నీ కూడా నమ్మేయడం, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాడు ఈ వ్యక్తి అయితే. ఎవరు ఏది చెప్తే వారి మాటలు నమ్మడం, అవే నిజమని మంచి చెడులు తెలుసుకోకుండా మీ పర్సన్ అయితే పాస్ట్లో మీ రిలేషన్ అయితే బ్రేక్ చేశారు కొంతమంది విషయంలోని. మీ లైఫ్లో నుంచి మిమ్మల్ని దూరం పెట్టి వెళ్ళిపోయారు. మిమ్మల్ని ఒక విధంగా చెప్పాలి అంటే నమ్మించి మోసం చేశారు అని చెప్పి తెలుస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ ఎక్కువగా కొంతమందికి ఏంటంటే ఫ్రెండ్స్ వల్ల పరిచయం అవ్వడం కానీ ఈ వ్యక్తి, లేదంటే సోషల్ మీడియా ద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఎలాగైనా ఏదో ఒక రకంగా అయితే మీకు పరిచయం అయ్యారు ఈ వ్యక్తి అయితే.
ఇలా పరిచయమైన వ్యక్తి చేతిలో అయితే కొంతమంది మనకి మోసపోయినట్టు అయితే తెలుస్తుంది. ఈ సోషల్ మీడియా ద్వారానే కమ్యూనికేషన్ జరగడం కానీ, ఇలా కమ్యూనికేషన్ చేయడం వల్ల పరిచయం అవడం కానీ, పరిచయం అయ్యి మీ నుంచి మనీ తీసుకోవడం, లేదంటే ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడం కానీ జరిగింది కొంతమంది విషయంలో అయితే. అంటే తను డైరెక్ట్గా మిమ్మల్ని చూసి మీకు అట్రాక్షన్ అయ్యి మీ లైఫ్లోకి రావడం కన్నా వేరే వారి వల్ల వారి పరిచయం చేయడం వల్ల మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మోసం చేయడం జరిగినట్టుగా అయితే నాకు కనిపిస్తుంది కొంతమంది విషయంలో అయితే. కొంతమంది విషయంలో అయితే మీకే పరిచయం అయ్యి మీకు అట్రాక్షన్ అయ్యి మీ రిలేషన్లోకి వచ్చి మేము మోసం చేసినట్టు అయితే తెలుస్తుంది. ఇక్కడ పాస్ట్లో మీరు మీ పర్సన్ విషయంలోకి వచ్చేసరికి మీరు మీ కెరియర్ గురించి ఆలోచించకుండా మీరు మీ పర్సన్ గురించి ఎక్కువగా అయితే ఆలోచించారు. ఇప్పటికీ కూడా మీరైతే మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. అంటే మీ పాస్ట్ పర్సన్ మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి మీరైతే ఇప్పటికీ కూడా ఎదురు చూస్తున్నారు. మీ కెరియర్ని అయితే పక్కన పెట్టి కొంతమంది విషయంలో అయితే మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా న్యూ పర్సన్స్ వాళ్ళకైతే మీరు అవకాశం అయితే ఇవ్వట్లేదు. మీ లైఫ్లో ఒక్కరే అని చెప్పి మీరైతే నిర్ణయం తీసుకుని ఆ ఒక్కరి గురించే మీరు ఇప్పటికీ కూడా వెయిటింగ్ చేస్తున్నట్టయితే నాకైతే తెలుస్తుంది. మ్యారేజ్ ప్రపోజ్ వచ్చినా మీకు, లేదంటే లవ్ ప్రపోజ్ వచ్చినా, కెరియర్ పరంగా ప్రపోజ్ వచ్చినా, ఏది వచ్చినా కూడా అవన్నీ వద్దు అని చెప్పి మీరైతే స్టక్ అయిపోయి మీ పర్సన్ గురించి అయితే మీరు ఎదురు చూస్తున్నారు. వెయిటింగ్ ఎనర్జీలో అయితే మీరు ఉన్నారు. బట్ ఇక్కడ ఏంటంటే మీలాంటి వ్యక్తిని మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోవడం అయితే చాలా దురదృష్టకరం. ఎందుకంటే మీలాంటి వ్యక్తిని వదులుకోవడం వల్ల తన లైఫ్లో ఆ హ్యాపీనెస్ అయితే దూరం అయిపోతుందే తప్ప తన లైఫ్లోకి అయితే హ్యాపీనెస్ అయితే ఎప్పటికీ రాదు అని చెప్పి మనకైతే ఇక్కడ డివైన్ అయితే చెప్తుంది. ఎందుకంటే మీరు చాలా మంచివారు. మీరు ఏ విషయంలో అయినా కూడా ఒక్క మాటకే మీరు కట్టుబడి ఉంటారు, ఒక్కరికే వాల్యూ ఇస్తారు. మీ లైఫ్లో ఒకే ఒక పర్సన్కి ఇంపార్టెంట్ ఇస్తారు మీరు. వారికి మాత్రమే మీరు మీ లైఫ్లో అయితే చోటు ఇస్తారు అని చెప్పి ఇక్కడ మనకి తెలుస్తుంది. మీరు ఎక్కువగా అమ్మతత్వంతో ఉండే వ్యక్తి. మీరు ప్రతిదీ కూడా మీరు మంచి చెడు అన్నీ కూడా మీరు ఆలోచిస్తారు. ప్రతిదీ కూడా మీరు ఎమోషనల్గా ఫీల్ అవుతారు. బట్ మీ పర్సన్ అయితే ప్రజెంట్ తన అత్యాసే తన జీవితాన్ని అయితే నాశనం చేసిందని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇక్కడ మనీ మైండెడ్ అని చెప్పి మనకైతే అర్థమవుతుంది మీ పర్సన్ అయితే.
తన అత్యాశ తన జీవితాన్ని అయితే నాశనం చేస్తుంది. ఈ వ్యక్తి మల్టీ రిలేషన్ ఉండటం వల్ల, అంటే ఇల్లీగల్ రిలేషన్ వల్ల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉన్నాయి ఈ వ్యక్తికి అయితే. అలాంటి రిలేషన్స్ వల్ల అయితే ఈ వ్యక్తి అయితే భయపడే సిచ్యువేషన్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. ఈ ఇల్లీగల్ రిలేషన్ వల్ల అవ్వచ్చు, లేదంటే మనీ వల్ల అవ్వచ్చు. ఈ వ్యక్తి చాలా ప్రాబ్లమ్స్లోకి అయితే కూరుకుపోతాడు. దాని నుంచి బయటికి రాలేక చాలా ఇబ్బంది అయితే పడతాడు. ఎందుకంటే ఇక్కడ మనకి దైవం అనేది ఒకటి ఉంటుంది కదా, చూస్తూ అయితే ఊరుకోదు కదా. ఎవరిని ఎంత బాధ పెడితే వాళ్ళకి మళ్ళీ అదే రిపీట్ అయ్యి వాళ్ళ లైఫ్లోకి అయితే తిరిగి వస్తుంది. ఈ వ్యక్తి విషయానికి వచ్చేసరికి ఎంజాయ్ చేసి అందరినీ తన మాటలతో మోసం చేస్తూ వచ్చారు. బట్ తను చేసిన అన్నిటికీ కూడా మీకు సమాధానం చెప్పకపోయినా దేవుడికైతే సమాధానం అయితే చెప్పాలి కదా ఈ వ్యక్తి. మీ పర్సన్ పరిస్థితి అయితే ఎటు వెళ్ళలేని అయోమయంగా మారిపోయింది. తన చుట్టూ ఎవరూ లేకుండా ఒంటరిగా అయితే మిగిలిపోయారు ఈ వ్యక్తి అయితే. కొంతమంది విషయానికి వచ్చేసరికి ఒంటరిగా అయితే మిగిలిపోయే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా తన్ని దూరం పెట్టే ఛాన్స్ అయితే మనకి కనిపిస్తుంది. మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తి అయితే చివరికి ఒంటరిగా మిగిలిపోతారు. అంటే ఈ వ్యక్తి మనసు గాయం చేసే వ్యక్తి కానీ, ఈ వ్యక్తిని తన మాటలతో ఈ వ్యక్తి మనసుని ముక్కలు చేసే వ్యక్తి కానీ తన లైఫ్లోకి అయితే రాబోతున్నారు. కొంతమంది విషయంలో అయితే ఆల్రెడీ వచ్చేసారు. వాళ్ళ వల్ల మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో చాలా దారుణంగా అయితే మోసపోయే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే అంత దారుణంగా వాళ్ళు బాధ పెడతారు. ఈ వ్యక్తి ఎంతమందిని అయితే మోసం చేసి, అంటే మల్టీ రిలేషన్స్ అయితే మెయింటెనెన్స్ చేశాడు కదా పాస్ట్లోని, అలా చేయడం వల్ల చాలా వరకు చాలామంది అయితే బాధపడ్డారు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్లోకి తన్ని బాధ పెట్టే వ్యక్తి అయితే వచ్చి తన మాటలతోటి తన చేతలతోటి అయితే మీ పర్సన్ మనసునైతే గాయం చేయబోతున్నారు. తన మనసునైతే ముక్కలు చేసే విధంగా అయితే చేయబోతున్నారు వేరే పర్సన్ అయితే. అందుకే ఇప్పుడు మీ పర్సన్కి ఏమిటంటే జీవితం అంటే ఇలా ఉంటుందా, జీవితంలో మోసపోతే ఇంత బాధని మనం భరించాలా, ఇంత బాధని మనం అనుభవించాలా అని చెప్పి తెలుసుకుంటారు. ఇప్పుడు ఈ వ్యక్తికి ఏమిటంటే ఒకరి చేతిలో మోసపోతే ఇంత బాధని భరించాలా అనే నిజాలైతే తెలిసి వస్తాయి, తెలిసి వచ్చేలాగైతే డివైన్ చేస్తుంది. ఇప్పుడు ఈ వ్యక్తి లైఫ్ అయితే స్టక్ అయిపోయేలాగైతే డివైన్ అయితే చేస్తుంది. వాళ్ళ లైఫ్లోకి ముందుకి వెళ్ళలేరు, అలాగని చెప్పి వెనక్కి కూడా వెళ్ళలేరు. ఈ వ్యక్తి లైఫ్ అయితే స్టక్ అయిపోయేలాగైతే డివైన్ చేస్తుంది.
అంటే ముందుకి వెళ్ళలేరు. మనసుతోటి మనుషులతోటి ఆడుకున్న ఈ వ్యక్తి జీవితం అయితే ఏమీ బాగుండదు. అంటే ఒక విధంగా చెప్పాలి అంటే జీవితంలో లాస్ట్ అంచుల వరకు అయితే ఈ వ్యక్తి రాబోతున్నారు. కొంతమంది విషయంలో అయితే వచ్చేసారని చెప్పి తెలుస్తుంది. జీవితం అంటే ఏమిటి అనేది అయితే డివైన్ అయితే తెలిసేలాగా చేసింది. కొంతమంది విషయంలో అయితే చేయబోతుందని చెప్పి మనకు తెలుస్తుంది. పాస్ట్లో మిమ్మల్ని మోసం చేసిన వ్యక్తిని మీ రిలేషన్ నుంచి దూరంగా వెళ్ళిపోయి మిమ్మల్ని బాధ పెట్టిన ఈ వ్యక్తిని అయితే డివైన్ అయితే శిక్షిస్తుంది, వదలదు. డివైన్ అయితే ఈ వ్యక్తికి అయితే మంచి అయితే చెయ్యరు. ముందుకి వెళ్ళే మార్గం ఉండదు. ఎటు వెళ్ళలేని ఈ వ్యక్తికి అయితే కలిగిస్తుంది డివైన్. ఎటు వెళ్ళలేక మధ్యలో అయితే చిక్కుకుపోతారు. ఇంకా ఎటు వెళ్ళి మార్గం లేక చివరికి వెళ్తే వెనక్కి మాత్రమే రావాలి. వెనక్కి అంటే మీరే మీ లైఫ్లోకే రావాలి. తనకి అన్ని మార్గాలు కూడా మూసుకుపోయి ఇంకా మీ వైపు మాత్రమే తనకి మార్గం అయితే తెరిచి ఉంచుతుంది డివైన్. చివరికి మీరే దిక్కు అని మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ మీ పర్సన్ అయితే రాబోతున్నారు. మీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేలాగైతే డివైన్ చేస్తుంది. ఎందుకంటే మీరు కల్మషం లేని వ్యక్తి, మీరు మీకు కల్మషం అంటే ఏమిటో కూడా మీకు తెలియదు. మీ పర్సన్తో చాలా జెన్యున్గానే ఉన్నారు మీరు పాస్ట్లోని. మీ పర్సన్కి మీరైతే అమ్మ ప్రేమనే చూపించారు. మీ పర్సన్ బాధపడితే మీరు కూడా బాధపడేవారు. మీ పర్సన్ని హ్యాపీగా ఉంచడానికైతే మీరు ఎక్కువగా ఆలోచించేవారు. అంటే తను ఏమి చేస్తే హ్యాపీగా ఉంటారు అని చెప్పి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉండేవారు. అందుకే డివైన్ మీకు ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ అయితే ఇస్తుంది. బట్ మిమ్మల్ని ఎవరైతే మోసం చేసి వెళ్ళిపోయారో ఆ వ్యక్తికి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వలేరు డివైన్ అయితే. వారి జీవితం అయితే అయిపోయిందని చెప్పాలి ఖచ్చితంగా. ఒక సిచ్యువేషన్లో అయితే ఈ వ్యక్తి చిక్కుకుపోతున్నారు. దాని నుంచి అయితే బయటికి రాలేరు. మీ వైపుకు వస్తేనే మళ్ళీ ఆ వ్యక్తికి అయితే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి డివైన్ బ్లెస్సింగ్స్ అయితే అందుతాయి. తనకి న్యాయం జరగాలి అని అంటే అది మీరు మాత్రమే, మీ దగ్గరికి వస్తేనే తనకి న్యాయం జరుగుతుంది. మీ హెల్ప్ కోసం అయితే ఈ వ్యక్తి మీ దగ్గరికి పరిగెట్టుకుంటూ రాబోతున్నారు.
అంటే తన బాధలు మీతో కమ్యూనికేషన్ చేయడానికంటే మీతో షేర్ చేసుకోవడానికి అవ్వచ్చు, లేదంటే మిమ్మల్ని క్షమాపణ అడగడానికి, మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడగడానికి. అంటే పాస్ట్లో మిమ్మల్ని చాలా బాధ పెట్టారు కదా, ఇప్పుడు అవన్నీ కూడా ఎండ చేసి మీ దగ్గరికి వచ్చి క్షమాపణలు అయితే అడగాలి అని ఇప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. అలా వచ్చేలాగైతే డివైన్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే మీకు ఆ దేవుని అనుగ్రహం అయితే మీపై ఉంది. మీరు చాలా జెన్యున్ పర్సన్. మీరు ఎవరితో అయినా కూడా ఖచ్చితంగా ఒకే ఒక మాటపై అయితే నిలబడి ఉంటారు. మీరు మీ లైఫ్లోకి ఎంతమంది వచ్చినా కూడా మీకు మీ పర్సనే అని చెప్పి ఇప్పటికీ కూడా మీరు ఎదురు చూస్తున్నారు. ఇలాంటి వ్యక్తికే కదా ఎవరైనా కూడా హెల్ప్ అయితే చేస్తారు. అందుకే డివైన్ కూడా మీకే హెల్ప్ చేస్తున్నారు, మీకే ఆ బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వబోతున్నారు. మీ వాల్యూ తెలుసుకుని ఈ వ్యక్తి మీరు మాత్రమే తనకి దిక్కు అని చెప్పి మిమ్మల్ని క్షమాపణ అడగాలి అని చెప్పి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు. చివరికి ఈ వ్యక్తికి అయితే మీరే దిక్కు అనేలాగైతే డివైన్ అయితే చేశారు. ఎందుకంటే తను పాస్ట్లో ఎన్ని తప్పులు అయితే చేశారో అన్ని తప్పులకి కూడా శిక్ష అయితే ఈ వ్యక్తికి అయితే పడింది. కొంతమంది విషయంలో అయితే పడబోతుంది. మీ దగ్గరికి ఈ వ్యక్తి మీరే దిక్కు అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చి మీకు క్షమాపణ అయితే చెప్తారు. ఆల్రెడీ కొంతమంది అయితే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే వేరే వారి చెప్పుడు మాటలు విని, లేదంటే వేరే పర్సన్ గురించి ఆలోచిస్తూ మిమ్మల్ని దూరం పెట్టి వేరే వారి లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని బాధ పెట్టి ఇలా చేశారు కదా, అంటే మీ మనసులతో అయితే ఆడుకున్నారు కదా ఈ వ్యక్తి పాస్ట్లోని. ఇప్పుడు ఈ వ్యక్తికి అయితే ఏమీ కూడా మార్గం లేకుండా అన్ని మార్గాలు కూడా మూసుకుపోయి ఏ రిలేషన్స్ గురించి అయితే మిమ్మల్ని వద్దని చెప్పి దూరంగా వెళ్ళిపోయారో అలా కొన్ని రిలేషన్స్ వల్ల కొన్ని సిచ్యువేషన్లు అయితే ఈ వ్యక్తి ఇరుక్కుపోతారు, చిక్కుపోతారు. చిక్కుకుపోయి దాని నుంచి అయితే బయటకు రాలేరు. తిన అత్యాశ వల్ల కూడా మనకి చూపిస్తుంది. కొంతమంది విషయంలో డబ్బుల విషయంలో అత్యాశకు పోయి కొన్ని ప్రాబ్లమ్స్లో అయితే చిక్కుకుపోయి దాని నుంచి బయటకు రాలేరు. వస్తే మళ్ళీ మీ దగ్గరికే రిటర్న్ పరిగెట్టుకుంటూ వచ్చి మిమ్మల్ని క్షమాపణ అడిగితేనే కానీ ఈ వ్యక్తి లైఫ్ మళ్ళీ హ్యాపీగా అయితే ఉండదు. అవన్నీ కూడా ఎండ చేసి మళ్ళీ మీ దగ్గరికి వచ్చి న్యూ బిగినింగ్ చేస్తేనే ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అయినా కూడా ఈ వ్యక్తికి అయితే అందుతాయి అని చెప్పి మనకైతే universe అయితే చెప్తున్నారు. ఇప్పుడు కూడా ఒకరిని మోసం చేసిన వ్యక్తి ఫ్యూచర్లో హ్యాపీగా అయితే ఉండరని శిక్షిస్తుంది. మళ్ళీ తిరిగి మీ దగ్గరికే వచ్చేలాగైతే డివైన్ అయితే చేస్తుంది. ఎందుకంటే మీరు ఏ విషయంలో అయినా కూడా మీరు జెన్యూన్గానే ఉన్నారు.
మీరు నటించడం అయితే ఎప్పుడూ కూడా చేయలేదు. మీ మీ పర్సనే మీతో నటించారు. వేరే వారి మాటలను విని మిమ్మల్ని బాధ పెట్టారే తప్ప ఇక్కడ మీ విషయంలో అయితే ఏమీ కూడా తప్పు జరగలేదు. మీరు అంతా కూడా కరెక్ట్గానే ఉన్నారు. రిలేషన్ విషయంలో మీరు ఎంత ప్రయారిటీ ఇవ్వాలో అంత ప్రయారిటీ అయితే ఇచ్చారు. బట్ అది ఆ వ్యక్తి అయితే నిలబెట్టుకోకుండా మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని బాధ పెట్టారు. అందుకే ఇప్పుడు డివైన్ అయితే ఆ వ్యక్తికి అయితే బుద్ధి వచ్చేలా చేసి మీ దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేలాగైతే చేయబోతున్నారు. పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అందరూ కూడా క్లెయిమ్ చేసుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఈ ఎనర్జీ అంతా కూడా మీరు క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ కూడా మీకు జరగాలి, మీ లైఫ్లో ఆల్రెడీ జరిగింది అని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోండి. ఇది ఎంతమందికి రెజనేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరే వారు కూడా ఈ వీడియో చూస్తారు. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching friends.